parvatipuram మన్యం జిల్లా SP గా బాధ్యతలు స్వీకరించిన ఎస్వి మాధవరెడ్డి గంజాయి, నాటుసారా అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతానని వెల్లడి. సత్యసాయి జిల్లా SP గా పనిచేసి parvatipuram మన్యం జిల్లాకు బదిలీపై వచ్చిన ఎస్పీ మాధవరెడ్డి శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకున్న ఎస్పీకి పోలీసు అధికారులు, సిబ్బంది ఘనస్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు.
parvatipuram మన్యం జిల్లాలో శాంతి భద్రతలు కాపాడటానికి పటిష్ట చర్యలు తీసుకుంటానని ఎస్పీ మాధవరెడ్డి పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా నుంచి మన్యం జిల్లా ఎస్పీగా బదిలీపై వచ్చిన ఆయన శుక్రవారం తన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ కార్యాలయానికి చేరుకున్న ఎస్పీ మాధవరెడ్డికి జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందించి ఘన స్వాగతం పలికారు. వేద పండితులు పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనం అందించారు. జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మన్యం జిల్లా ఎస్పీగా తనకు బాధ్యతలు అప్పగించిన CM Chandrababu, deputy CM Pawan Kalyan, డీజీపీలకు ధన్యవాదాలు తెలిపారు. వారు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా విధులు నిర్వహిస్తానని చెప్పారు. parvatipuram మన్యం జిల్లాలో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానన్నారు. గంజాయి, నాటుసారా అక్రమ రవాణాను అరికట్టేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. అదేవిధంగా మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నందున మావోయిస్టుల ప్రభావం జిల్లాపై పడకుండా పటిష్ట చర్యలు తీసుకుంటానని అన్నారు.
నా పేరు మాధవ్ రెడ్డి. నేను parvatipuram మన్యం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇది ఎస్పీగా నాకు రెండో జిల్లా. రెండోసారి జిల్లా ఎస్పీగా అవకాశం ఇచ్చినందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర డీజీపీ గారికి నేను నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు నా మీద పెట్టిన బాధ్యతలను నేను చక్కగా నిర్వర్తించి అందరి మన్ననలు చూరగొంటానని, మరియు ఈ జిల్లాలో కొత్త జిల్లా కాబట్టి ఈ జిల్లా స్పెసిఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టి వాటిని వీలైనంత వరకు అన్నీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో ఎటువంటి సమస్యలు మీ ద్వారా కూడా తెలుసుకొని, ముఖ్యంగా ట్రైబల్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత ఈ illegal activities like ganja transportation కానీ, లిక్కర్ కానీ, వీటి మీద ప్రత్యేక దృష్టి సారించి.